ManOfMassesNTR నటిస్తున్న తాజా చిత్రం డ్రాగన్, PrashanthNeel డైరెక్టర్. ఈ సినిమా ఫస్ట్ లుక్ నుంచే విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ NTR ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇచ్చాయి. NTR నీల్ అని తాత్కాలికంగా టైటిల్ పెట్టినా కూడా డ్రాగన్ అనే టైటిల్ను ఫ్యాన్స్ కన్ఫర్మ్ చేసేశారు. అయితే ఈ చిత్రం నుంచి ఒక చిన్న అప్డేట్ అయినా ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ప్రతి పండగకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మీ మూవీ టీం నుంచి వచ్చిన అప్డేట్ జూనియర్ ఫ్యాన్స్లో ఆందోళన కలిగిస్తోంది. ఇంతకీ ఏంటి update? Let's watch the story.
Combination pi pan India range లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. డ్రాగన్ సినిమా కోసం NTR ఎంతో కష్టపడ్డాడు. బాడీ మొత్తాన్ని మార్చేశాడు, బరువు తగ్గాడు, లుక్ మార్చాడు. PrashanthNeel సైతం NTR కోసం మంచి కథనే సిద్ధం చేశాడు. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే ఈ సినిమా నుంచి బయటకు వచ్చిన ఒక వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. NTR నీల్కు మధ్య విభేదాలు తలెత్తాయని, దీనివలన డ్రాగన్ ఆగిపోయిందన్న వార్త నెట్టింట సెన్సేషన్ సృష్టిస్తోంది. ఇప్పటి వరకు వచ్చిన డ్రాగన్ అవుట్పుట్ NTR కు నచ్చలేదట. మొదటి షెడ్యూల్ చూసి NTR అసంతృప్తి వ్యక్తం చేశారట. దీంతో నీల్ను స్క్రిప్ట్ లో కొన్ని చేంజెస్ చేయమని, ఆ తర్వాత షూటింగ్ మొదలు పెడదామని NTR చెప్పినట్లు సమాచారం. దీనివల్లనే నీల్ NTR కి మధ్య విభేదాలు నెలకొన్నాయని మేకర్స్ సైతం చర్చించి కొన్ని నెలలు డ్రాగన్ ను ఆపడమే మంచిదని భావించి షూటింగ్ ఆపినట్లు టాక్ నడుస్తోంది. త్వరలోనే డ్రాగన్ షూట్ పై మేకర్స్ క్లారిటీ ఇవ్వనున్నారట. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో సౌత్ సినిమా దర్శకులకు చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఇప్పటికే TeluguCinema ఇండస్ట్రీ నుంచి స్టార్ డైరెక్టర్లందరూ టాప్ పొజిషన్ లో ముందుకు దూసుకెళ్తుంటే, కన్నడ సినిమా ఇండస్ట్రీ నుంచి కేజీఎఫ్ సినిమాతో ఒక్కసారిగా PrashanthNeel తన ప్రతిభ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇక కేజీఎఫ్ సిరీస్ తర్వాత ప్రభాస్ తో చేసిన Salaar cinema super duper success సాధించింది. ఈ సినిమాలు సక్సెస్ అయిన తర్వాత ఆయన JrNTR తో డ్రాగన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా మీద అటు PrashanthNeel అభిమానుల్లో, ఇటు NTR డై హార్డ్ ఫ్యాన్స్ లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఆయా అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా సూపర్ సక్సెస్ సాధిస్తుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇంతలోనే వీళ్ళిద్దరి మధ్య విభేదాలు అంటూ వార్తలు రావడంతో ఇరువురి ఫ్యాన్స్ నిరాశలో కూరుకుపోయారు. ఇక కేజీఎఫ్, సలార్ లాంటి రెండు భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్లను సాధించిన PrashanthNeel తో JrNTR నిజంగానే గొడవ పెట్టుకున్నారా? అయినా PrashanthNeel మేకింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అది NTR కి నచ్చకపోవడానికి గల కారణం ఏమిటి? NTR వేరే లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా? ఇక వీళ్ళిద్దరి మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలు చెడిపోయాయా? ఈ సినిమా ఉంటుందా ఉండదా అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇప్పటి వరకు JrNTR పాన్ ఇండియాలో భారీ సక్సెస్ సాధించలేదు. PrashanthNeel తనకి భారీ సక్సెస్ కట్టబెడతాడని అనుకుంటే ఇప్పుడు ఈ సినిమాను కూడా NTR కు నిరాశనే మిగిల్చబోతోంది అంటూ తన అభిమానులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా రీషూట్ పెట్టి ఇప్పటి వరకు చేసిన షూట్ మొత్తాన్ని మరోసారి క్రాస్ చెక్ చేసుకుంటూ డల్ అయిన సీన్స్ ను భారీ లెవెల్లో ఎలివేట్ అయ్యే విధంగా సినిమాను తీర్చిదిద్దుతారా లేదా అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.